Hi friends, July 1 నుంచి కొత్తగా వచ్చినటువంటి క్రిమినల్ చట్టాలు అనేది అమల్లోకి వస్తాయి. ఇందులో ఐపీసీ, crpc, ఎవిడెన్స్ యాక్ట్ అనేటివి కాకుండా కొత్తగా మనకి బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత, bnss భారతీయ నాగరిక సురక్షా సంహిత, అదేవిధంగా ఎవిడెన్స్ యాక్ట్ కూడా, భారతీయ సాక్షి సంహిత, మూడు భారతీయ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్, ఈ మూడు కూడా మార్చడం జరిగింది. జూలై నుంచి అమల్లోకి వస్తాయి. గతంలో మరి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ చేసే పరిస్థితి ఉండదు. పోలీసులు ఎఫ్ఐఆర్ ఇచ్చిన తర్వాత కూడా వెంటనే వాళ్ళు గ్రీవెన్స్ ఎవరికైతే ఉందో కోర్టుకు వచ్చి కంప్లైంట్ చేసుకున్న తర్వాత వెంటనే కోర్టు కూడా తీసుకున్న పరిస్థితి అనేది లేదు. ఇందులో ఎఫ్ఐఆర్ సంబంధించి రిలేటెడ్ సెక్షన్ ఏదైతే ఉందో 173లో crpc, గతంలో ఉన్నట్టు కాదు, 173 bnss Bharatiya Nagarik Suraksha Sanhita 2023లో ఏముందో చూద్దాం మనం. ఇందులో ప్రధానంగా జీరో ఎఫ్ఐఆర్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇందులో చెప్పని అంశం ఏంటంటే, every information relating to the commission of an offence, cognizable offence, అంటే పోలీసులు ఎఫ్ఐఆర్ చేయదగిన అఫెన్స్ ఏదైతే ఉందో, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the area, పలాని ఏరియాలో పోలీస్ స్టేషన్ ఇక్కడే కంప్లైంట్ ఇవ్వాలి, ఇక్కడే కంప్లైంట్ అని కాకుండా, irrespective of the area where the offence is committed may be given orally or by electronic communication to an offence officer in charge of the police station. ఓరల్గానే ఇవ్వచ్చు, రిటర్న్గానే ఇవ్వచ్చు, by way of electronic communications, phone ద్వారా ఇవ్వచ్చు, మెయిల్ ద్వారా ఇవ్వచ్చు, అదేవిధంగా వాట్సాప్ ద్వారా ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్సే. ఆ కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు. అదేవిధంగా తర్వాత ఇచ్చిన తర్వాత డైరెక్ట్గానే ఇవ్వచ్చు, లేదంటే వేరే వాళ్ళ డిక్టేట్ చేసి రాసి కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. అదేవిధంగా ఒక ఎలక్ట్రానిక్ మోడ్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత విత్ ఇన్ 3 డేస్లో ఎలక్ట్రానిక్ మోడ్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత విత్ ఇన్ 3 డేస్లో వెళ్ళి సంతకం పెట్టాలి. ఇది 173లో bnss భారతీయ నాగరిక సురక్ష సంహితలో చెప్పబడింది. అదేవిధంగా ఇది ఒక అంశం, జీరో ఎఫ్ఐఆర్ ఉంది, 3 days time by way of electronic మోడ్లో కంప్లైంట్ ఇచ్చినట్లయితే పోయి సంతకం పెట్టాలి. తర్వాత అఫెన్స్ అగేన్స్ట్ ఉమెన్ 64 నుంచి 79 వరకు ఉన్నటువంటి offence against women and children, sexual offence against sexual harassment కానీ సంబంధించి ఏదైనా సరే వాటికి సంబంధించి వాళ్ళకి కన్వీనియంట్ ప్లేస్లో వెళ్ళి పోలీసులు రికార్డ్ చేయాలి. అదేవిధంగా ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఉమెన్ పోలీస్ ఆఫీసర్ మాత్రమే, ఇందులో చూడండి, the alleged offence alleged to have been committed or attempt, then such information shall be recorded by a women police officer or any women officer.
Shall be recorded by women police officer. కంపల్సరీగా ఉమెన్ పోలీస్ ఆఫీసర్ మాత్రమే రికార్డ్ చేయాలి. Shall be recorded such information shall be recorded by a police officer at the residence of person seeking to report such offence or at the convenience of place such person's choice. వాళ్ళకి అనుగుణమైన ప్లేస్లోకి వెళ్ళి రికార్డ్ చేయాలి. పోలీస్ స్టేషన్కి రండి, ఇక్కడ వచ్చి రికార్డ్, ఇక్కడే మేము రికార్డ్ చేసి రిపోర్ట్ రాసుకుంటామని పిలవడానికి లేదు అది. అదేవిధంగా ఆ రికార్డ్ చేసేటప్పుడు, స్టేట్మెంట్ రికార్డ్ చేసేటప్పుడు వీడియో కూడా తీయాలి. చూడండి, the recording of such information shall be videographed. Video కూడా తీయాలి రికార్డ్ చేసేటప్పుడు. అఫెన్స్ అగేన్స్ట్ ఉమెన్ సంబంధించి ఏదైతే ఉందో, పిల్లలకు సంబంధించి కానీ ఉమెన్ సంబంధించి కానీ ఇచ్చేటువంటి అఫెన్సెస్, సెక్షువల్ హరాస్మెంట్ అఫెన్సెస్ కానీ వీటి ఏముందో వాటిని రికార్డు కూడా వీడియోగ్రాఫ్ కూడా చేయాలి. అదేవిధంగా నెక్స్ట్ చూడండి, అటువంటి కాపీని వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఫర్నిష్ చేయాలి. ఇందులో ప్రధానంగా మనకి గతంలో లేని కంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమైన మార్పు ఏదైతే ఉందో సెక్షన్ 173 సబ్ క్లాస్ 3. చాలామంది కూడా ఏమంటే దీన్ని చాలా మంది మేధావులు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇందులో చూడండి, అఫెన్స్ ఏదైతే ఉందో 3 ఇయర్స్, 3 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ పనిష్మెంట్ ఉండే పనిష్మెంట్ కావచ్చు, లేదంటే 7 ఇయర్స్ లో పనిష్మెంట్ ఉండే సెక్షన్స్ ఏదైతే ఉన్నాయో 3 years or more or below 7 years punishment offences ఏదైతే ఉందో వాటిల్లో చూడండి, వాటిల్లో 3 years or more but less than 7 years the officer in charge of police station may with the prior permission from the officer not below rank of deputy superintendent of police, considering the nature and gravity of the offense. DSP యొక్క అవసరం అనుకున్నప్పుడు డిఎస్పి యొక్క పర్మిషన్తోనే చేయాలి ఒకటి. రెండోది ఇంకా ఇందులో ప్రధాన అంశం 173 sub clause 3 sub section 1 proceed to conduct. ఇది చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. Proceed to conduct preliminary enquiry to ascertain whether there is existence and prima facie case for proceeding in the matter within a period of 14 days. ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ కంప్లైంట్లో నిజంగా కేసు పోలీసు రికార్డ్ చేయగలిగినటువంటి, రిజిస్టర్ చేయగలిగినటువంటి కేసా కాదా, లేదంటే నిజంగానే అఫెన్స్ జరిగిందా లేదా అనే ఒక వ్యూలో ప్రిలిమినరీగా ఎంక్వైరీ చేయాలి, 14 రోజుల్లో టైం అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మాకు 14 రోజులు టైం ఉంది కాబట్టి మేము మళ్ళీ చేస్తామని చెప్పే అవకాశం అనేది ఉంటుంది. ఒక గ్రీవెన్స్ వెళ్ళిన తర్వాత 14 రోజులు టైం ఇవ్వడం అనేది ఇది చాలా దుర్వినియోగం అయ్యే అవకాశం ఉందనేది చాలామంది మేధావులు వ్యతిరేకిస్తున్నారు. ఇది గతంలో వచ్చినటువంటి సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో, లలిత్ కుమారి కేసు ఏదైతే ఉందో, ఒక 5 అంశాలు మాత్రమే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు అటు కాకుండా చట్టంలోనే ప్రతి దాంట్లోనూ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది ఇక మీదట. కాబట్టి పోయిన వెంటనే తీసుకొని ఎఫ్ఐఆర్ చేసే పరిస్థితి అనేది ఉండదు అనేది మనకి ఈ లేటెస్ట్గా ఉన్నటువంటి 173 BNSS ద్వారా, గతంలో CrPC అనేవాళ్ళం ద్వారా తెలుసుకోవాలి. నెక్స్ట్ ప్రైవేట్ కంప్లైంట్ కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ చేయలే కాబట్టి అని కోర్టుకు వెళ్ళినట్లయితే వెంటనే కోర్టులో విచారించి తీసుకునే పరిస్థితి అనేది కనపడదు. నెక్స్ట్ దాంట్లో ఏముందో చూద్దాం.